ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రభు ఈ దినమంతా మీకు తోడై ఉండి ఆయన సురక్షితమైన రెక్కల నీడలో మిమ్మల్ని భద్రపరిచి ఈ దినమంతా ఆయన మిమ్మల్ని మీ కుటుంబాలని కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి దైవజనుడైన పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదవ వాక్యం తొమ్మిదవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ బైబిల్ తెరచి మీరు గమనించి చూడండి. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కనులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణ పొందుచు చెప్పన సఖ్యమును మహిమయుక్తమైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. దైవజనుడైన పేతురు తన పత్రికలో ఒక మాటను రాస్తూ ఆ పత్రికలో ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారండి. దైవజనుడు అంటారు, క్రీస్తు కొరకు నడుము కట్టుకొని విశ్వాస పోరాటములో పరుగు పందెంలో కొనసాగించబడుతున్న ఒక సంఘానికి, లేకపోతే క్రీస్తు రాకడ కొరకు ఆయుత్తపరచబడుతున్న ఏ వ్యక్తి అయినా అనుకోవచ్చండి. వారందరికీ ఒక చక్కని శ్రేష్టమైన మాట వారితో పంచుకుంటున్నారు. సంఘస్థులారా, మీరు మీరు సంతోషము గలవారే ఆనందించుచున్నారు. అంటే ఇప్పుడు ఆ సంఘానికి ఓ దైవ సేవకుడు తెలియచేస్తున్న మాట ఏంటంటే, మీరు సంతోషము గలవారై ఆనందించుచున్నారు. ఏ విషయములో వారు సంతోషం గలవారై ఆనందించుచున్నారు అంటే, వారు నమ్మిన దేవుని విషయములో, వారు విశ్వసించిన దేవుని విషయములో వారు ఎంతగా సంతోషపడుతున్నారు, ఎంతగా ఆనందపడుతున్నారు అంటే, మరీ ఎక్కువగా ఈ దైవజనుడు అంటారండి, మీరు సంతోషము గలవారై ఆనందించుచున్నారు. దైవజనుడైన పేతురు తన సంఘముతో ఓ చక్కని మాట అంటున్నారు. ఏమంటున్నారంటే, మీరు సంతోషము గలవారై ఆనందించుచున్నారు. ఈ రోజున మనిషికి కరువైపోయినది, మనిషి చూడలేకపోతున్నది ఏంటి అంటే ఆనందం అండి. పైకి ఆనందకరంగా బ్రతుకుతున్నారు, పైకి సంతోషకరంగా జీవిస్తున్నారు, పైకి సంతోషకరంగా ఉన్నాను అని చెప్పుకుంటున్నారు. కానీ ఈ రోజున మనిషిలో కరువైపోయినది, మనిషికి దూరమైపోయినది, మనిషికి అందని అంత స్థితిలో నిలిచిపోయినది ఏంటి అంటే ఆనందం. ఎవరిని పలకరించినా కుటుంబంలో చిన్న బిడ్డను మొదలుకొని కాటికి కాలు చాపుతున్న వృద్ధాప్యంలో ఉన్న ముసలివారి వరకు ఏ ఒక్కరి జీవితంలో ఈ దినాన సంతోషం కరువైపోయిందండి. ఈ దిన సంతోషం లేక కన్నీరు కారుస్తున్నారండి మానవుడు. కానీ దైవజనుడైన ఈ పేతురు అంటారు, మీరు దేవుని సన్నిధిలో విశ్వాసముతో అడుగు పెట్టారు కనుక, మీరు దేవుని మీద మీరు ఆధారపడుతూ దేవుని అడుగు జాడలలో మీరు నడిపించబడుతున్నారు కనుక మీ బ్రతుకుల్లో దుఃఖము లేకుండా సంతోషము గలవారై ఆనందించుచున్నారు. అంటే వారికి దుఃఖం కలగలేదా? కలిగింది. వారికి శ్రమ కలగలేదా? కలిగింది. వారికి శోధనలు కలగలేదా? కలిగింది. వారికి ఇక్కట్లు ఇబ్బందులు రాలేదా? వచ్చాయి. అయినప్పటికీ వారు దేవుని మీద విశ్వాసం ఉంచినందువలన, దేవుని అడుగు జాడలలో వారు నడిపించబడుతున్నందువలన దైవజనుడైన పేతురు అంటారు, మీరు బహు సంతోషము గలవారై, మీరు సంతోషము గలవారై దేవుని సన్నిధిలో మీరు ఆనందించుచున్నారు. ఓ సేవకుడిగా ఈ దినము కూడా నేను మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, బహుశా ఇలాంటి ఆనందం, ఇలాంటి సంతోషం నీ కుటుంబంలో లేదేమో, ఇలాంటి అనుభవాలు నీ కుటుంబంలో లేక ఒకవేళ కన్నీరు కారుస్తున్నావేమో, ఒకవేళ ఇలాంటి అనుభవాలు నీ బ్రతుకుల్లో పడచూపకపోయినందువలన నీ ఇండ్లు నరకముగా మారిందేమో. అంటారు కాదండి బాబు, నరకం ఎక్కడుందో అయితే తెలియదు, కానీ ఈ భూమి మీద బ్రతికి ఉన్నప్పుడే చూస్తున్నామయ్యా. మా ఒకరి మధ్య ఒకరికి సమాధానం లేదు, ఒకరి మధ్య ఒకరికి ఐక్యత లేదు, ఒకరి మధ్య ఒకరికి ప్రేమానురాగాలు కరువైపోయాయి, ఒకరి మధ్య ఒకరికి ఆనందం కరువైపోయింది. ఏ ఒక్కరోజు నేను నా భర్త, నేను నా పిల్లలు కలిసి సంతోషకరంగా గడిపిన క్షణం ఒక్కటైనా కనపడుతుందేమో అని చూస్తే ఒక్కటి కూడా కనపడటం లేదయ్యా అనే కుటుంబాలు కోకొల్లలుగా ఉన్నాయండి. ఇదిగో ఈ వాక్యానుసారంగా ఒక దైవ సేవకుడిగా నేను మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, నిజమే, నీ కుటుంబం కుటుంబముగా లేదేమో, నీ ఇండ్లు ఇండ్లుగా లేదేమో, నీ ఇండ్లు ముళ్ళుగా మలచబడి, నీ ఒళ్ళు గొల్లైపోయి, ఒకవేళ నిస్సహాయ స్థితిలో సతికిలబడిపోయావేమో సంతోషము కానరాక. ఓ సేవకుడిగా మనసారా కోరుకుంటున్నానండి, ఆ రోజు దైవజనుడు పేతురు వారితో చెప్పినట్లుగా మీరు సంతోషము గలవారే ఆనందించుచున్నారు అని దైవ సేవకుడు వారితో అన్నట్లుగా ఈ పూట ఈ నవంబర్ ఐదవ తేదీన ఒక సేవకుడిగా మనసారా నేను కూడా మీతో చెప్తున్నానండి, ఈ దినము ఈ దినమంతయు మీరు మీ కుటుంబాలు సంతోషము గలవారై దేవుని సన్నిధిలో ఆనందించుదురుగాక. ఈ దినమంతా నా దేవుడు సంతోషం నీ కుటుంబంలో నిలబెట్టునుగాక. సంతోషకరమైన అనుభవాలు నీ కుటుంబంలో నిలిచి ఉండునుగాక. ఏ దుఃఖ దినాలు నీ కుటుంబంలో లేకుండా దుఃఖ దినాలన్నిటినీ నా ప్రభు తీసివేసి ఈ దినమంతయు నీవు నీ పిల్లలు, నీవు నీ కుటుంబం సంతోషము గలవారై దేవుని సన్నిధిలో నిలిచి ఉండెదరుగాక. దైవజనుడు అంటారు, మీరు సంతోషము గలవారై ఆనందించుచున్నారు అంటాడు. పేతురు సంఘానికి చెప్తున్నాడు కదా, మీరు సంతోషము గలవారై ఆనందించుచున్నారు అని చెప్తున్నారు కదా. మరి ఆ సంతోషముతో కూడిన ఆనందం ఒక వ్యక్తికి ఎక్కడ దొరుకుతుంది? ఈరోజునండి సంతోషం కావాలని ఎక్కడికెక్కడికో వెళుతారు, ఎక్కడెక్కడో నిలబడతారు, కానీ ప్రయోజనం ఉందా? లేదు. పరిశుద్ధ గ్రంథం చెప్పుకొని చెప్తుంది, సంతోషం ఎక్కడ దొరుకుతుంది? ఒకే ఒక మాట నేను మీతో చెప్తాను, జాగ్రత్తగా వినండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. ఆ దినమున వారు యెహోవా సన్నిధిని బహు సంతోషముతో అన్నపానములు పుచ్చుకొనిరి. దావీదు దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నారు. దేని నిమిత్తము అంటే దేవుని మందిరము కట్టే విషయములోనండి. దేవుని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ మందిరము నేను కట్టదలిచాను, కానీ నీవు వద్దన్నావు. ఈ మందిరము కట్టేదానికి నేను ఒక యోగ్యమైన వాడిని, నేను కోరుకున్న వాడిని, నేను ఆశించిన వాని చేత కట్టించాలి అని నువ్వు కోరుకున్నావు. సరే, నా కడుపున పుట్టబోతున్న నా సంతతి ద్వారా నువ్వు కట్టాలని ఉద్దేశించావు కదా, ఇదిగో నీవు కట్టాలి కట్టించాలి అనుకున్న నా కుమారుడు సొలొమోను ఉన్నాడు అని సొలొమోను గూర్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ జనసమూహమంతటిని పిలిపించి దేవుని సన్నిధిలో స్తుతి అర్పణలు అర్పిస్తూ అర్పించిన తరువాత ఈ మాట అంటారండి. దావీదు చాలా విషయాలు అక్కడ చెప్పాడు ఆ అధ్యాయంలో. ఆ అధ్యాయంలో అన్నీ చెప్పిన తర్వాత ఇప్పుడు అంటారు, సర్వ సమాజమా, మీరందరూ యెహోవా సన్నిధిలో స్తుతి అర్పణ అర్పించండి, మీరు బలులు అర్పించండి, దేవుని సన్నిధిలో మేము మీరు మనసు విప్పి మీరు మనసారా ప్రభువుని స్తుతించండి అంటూ ఈ దావీదు ప్రజలతో చెబితే ప్రజలందరూ దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఇప్పుడు దేవుని సన్నిధిలో స్తుతి అర్పణ అర్పిస్తూ ఉండగా ఇప్పుడు వారి నోట వచ్చే మాట ఏంటో తెలుసండి? ఇప్పటి వరకు, ఈ దినము వరకు మా బ్రతుకుల్లో ఆనందాన్ని చూడలేకపోయాం, మా జీవితంలో ఆనందాన్ని కోల్పోతూ వచ్చాం, మేము ఆనందముతో కూడిన సంతోషాన్ని అనుభవించలేక మేము సతికిలబడిపోయాం అన్నట్లుగా దేవుని సన్నిధిలో చేరి మనసారా దేవుణ్ణి స్తుతించుచు, అయ్యా నీవు చేసిన మేలుల కొరకై మీకు స్తోత్రం అంటూ దేవుడు వారి పట్ల చేసిన ఆశ్చర్యమైన కార్యాలను వివరించుకుంటూ దేవుని సన్నిధిలో స్తుతి అర్పణ అర్పిస్తూ ఉంటే వారి హృదయమునకట దేవుడు బహు సంతోషాన్ని కలగ చేశారంట అండి. అందుకే వారంట, ఇదిగో మేము ఈ దినమున, ఆ దినము ఏ దినము? వారు దేవుని సన్నిధిలో నిలిచి ఉన్న దినం. ఏ దినము? వారి దుఃఖము పోయి సంతోషం వచ్చిన దినం. ఏ దినము? దేవుని సన్నిధిలో స్తుతి అర్పణ అర్పిస్తున్న దినం. ఆ దినమున వారు దేవుని సన్నిధిలో స్తుతి అర్పణ అర్పిస్తూ ఉండగానే ఆకాశమందున దేవుడు వీరి హృదయాన్ని గమనించి, వీరి స్థితిగతులను గమనించి ఒకటే చెబుతున్నారు, నా సర్వ సమాజమా, మీరు నా సన్నిధిలోనికి వచ్చి మీరు నా సన్నిధిలో చేరి నన్ను స్తుతిస్తున్నారు కనుక ఇప్పుడు నేను మీకు ఏమి ఇవ్వబోతున్నానంటే, మీరు సంతోషించున్నట్లు, మీ హృదయమునకు బహు ఆనందము కలుగునట్లు, మీ హృదయమునకు బహు సంతోషము కలుగునట్లు నా సంతోషమును, నా సమాధానమును, నా శాంతిని మీ హృదయములో నేను నిలబెట్టబోతూ ఉన్నాను. నా సంతోషం మీరు అనుభవించినట్లుగాను ఈ దినమున నేను మీకు సంతోషం ఇస్తున్నాను అని దేవుడు వారికి సంతోషం ఇచ్చారండి. ఇప్పుడు దానిని బట్టి వారు ప్రభుని స్తుతిస్తున్న, ఇదిగో మేము ఈ దినమున బహు సంతోషము గలవారమై, ఎందుకు మాకు ఇలాంటి సంతోషం కలిగింది, ఎప్పుడు లేని ఆనందం మాకెందుకు కలిగింది అంటే మేము దేవుని సన్నిధిలో అడుగు పెట్టాం. నిజమే కదండి. దావీదు రాజుగారి గురించి మనం చదివినా జనులందరూ దావీదు రాజు దగ్గరికి వెళ్ళి దావీదు రాజుతో ఒక మాట అన్నారు. ఏమన్నారో తెలుసా? బాబు, మనం యెహోవా మందిరంనకు వెళుదుము అంటే రాజుగారట సంతోషము గలవాడై, సంతోషము ఆనందము గలవాడై తన రాజ్య పరిపాలన పక్కన పెట్టి తిన్నగా దేవుని సన్నిధులకి వెళ్ళాడంటండి. జనులు నాతో అన్నప్పుడు, మనము దేవుని మందిరమునకు వెళుదమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించాను అంటే దావీదుకు తెలుసండి. అంటే ఎక్కడా సంతోషం దొరకదు ప్రపంచంలో, ఎక్కడికి వెళ్ళినా సమాధానం దొరకదు ప్రపంచంలో, దొరకగలిగిన స్థలం ఒకటి ఉందని దావీదుకు తెలుసండి. అందుకే దేవుని సన్నిధులకి వెళుదామంటే దావీదు సంతోషించాడంటండి. నిజమే, ఈ రోజున చాలామంది సంతోషానికి పో సంతోషం లేకుండా బ్రతికేదానికి కారణం ఏంటో తెలుసా? ఆనందం కరువైపోయి కుటుంబంలో ఒక ప్రశాంతమైన జీవితం లేకుండా గడిపేదానికి కారణం ఏంటో తెలుసండి? దేవుని సన్నిధిలోనికి రాక, దేవుని సన్నిధిలో చేరి దేవుణ్ణి స్తుతించక. చాలామందిని గమనించండి, మనము సోమవారం నుండి శనివారం వరకు ఎంతగానో శ్రమపరచ శ్రమ పడుతాం, కష్టపడుతాం, రెక్కలు మొక్కలేటట్లుగా రక్తమంతా ఆవిరైపోయేటట్లుగా ప్రయాసపడుతామండి, ప్రయాసపడుతాం. ఇక ఆదివారమున మనం దేవుని సన్నిధికి వెళదామంటే ఎంత ఆలస్యం చేస్తారో, ఎంత ఆలస్యం చేస్తారో ఆ ఎಳುదములే. ఓ ప్రారంభించేది పది గంటలకు కదా, వాక్యం చెప్పేది పదకొండు గంటలకు కదా అని ఈ రోజున ఒక విశ్వాసి ఎంత ఆలస్యం చేస్తున్నాడు అంటే దేవుని సన్నిధి అంటేనే ఆలస్యం చేస్తున్నాడండి. ఇంకో మాట చెప్పనా, ఒక వ్యక్తి పనులకు వెళ్ళాలి అంటే ఎంత పెందల కాడ లేచి తన పనులు ముగించుకొని పరుగు పరుగున పరుగు పరుగున పరుగెత్తుతాడండి. దేని కొరకు? దేని కొరకు? పొట్ట కూటి కొరకు. దేని కొరకు? తన జీవితం లేకపోతే తన కుటుంబం గడవాలని సోమవారం నుండి శనివారం వరకు పెందల కాడ లేచి పనులన్నీ చేసుకొని అడావుడిగా అడావుడిగా పరుగులు ఎత్తుతారండి. నేను అనే మాట ఏంటంటే, నీ ఉద్యోగానికి వెళ్ళేదానికి అంత ఆసక్తి కలిగి వెళుతున్నావే, నీ చేతి పని చేసుకునే దానికి అంత ఆసక్తి కలిగి వెళుతున్నావే, నీవు వ్యాపారానికి వెళ్ళేదానికి అంత ఆసక్తి కలిగి వెళుతున్నావే, మరి వారం రోజులు కాపాడిన దేవుడు ఆ ఏడవ రోజు విశ్రాంతి దినమున దేవుని సన్నిధిలోనికి వచ్చేదానికి ఎందుకని ఆలస్యం చేస్తున్నావు? అందుకే కదా నీవు దేవుని సన్నిధికి ఎంత ఆలస్యం అవుతుందో అంత నీ జీవితంలో సంతోషంతో కొన్ని అనుభవాలు కోల్పోతూ వస్తున్నావు కదా. దేవుని సన్నిధికి నువ్వు దూరమయ్యే కొలది, దేవుని సన్నిధికి నువ్వు దూరమై ఆఖరికి కలిగేది ఏంటంటే నష్టం.
ఆఖరికి పడచూపేదంటే నష్టం, ఆఖరికి చూసేదంటే కన్నీరు. నిజమే కదండి. ఈరోజు మనిషి సంతోషాన్ని కోల్పోతున్నాడు. అందుకే దావీదు అంటాడు, మనం దేవుని సన్నిధిలోనికి వెళుదము అనేలోపు సంతోషంతో పరుగులు తీస్తాడంటే. అంటే దావీదుకు తెలుసు, నేను దేవుని సన్నిధిలోనికి వెళితే నాకు ఎక్కడ లేని ఆనందం దొరుకుతుందని, నాకు ఎక్కడ లేని సంతోషం దొరుకుతుందని అని దేవుని సన్నిధిలోకి పరుగెత్తుకుంటూ వెళ్ళాడంటండి. ఈ ప్రజలు కూడా అదే, దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో ఉన్న ఆనందాన్ని అనుభవిస్తున్నారు. ఎలాంటి ఆనందం తెలుసా? బహు ఆనందము గలవారై. కొంచెం కాదండి, అంతా ఇంత కాదండి, బహు ఆనందము గలవారై వారు దేవుని సన్నిధిలో సంతోషించిరి. ఓ సేవకుడిగా ఈ దినమున నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, నిజమే, ఈనాటి వరకు, ఈ క్షణం వరకు ఒకవేళ నీ కుటుంబంలో సంతోషం లేదేమో, ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీ ఇంటిలో సంతోషం నిలబెట్టబోతూ ఉన్నాడు, నీ ఇంటిలో ఆనందాన్ని నిలబెట్టబోతూ ఉన్నాడు. నీవు, నీ కుటుంబం, నీవు, నీ పిల్లలు ఆశీర్వాదకరంగా ఆనందకరంగా సాగిపోవునట్లుగా ఈ దినమంతా కూడా నీ హృదయమునకు నా దేవుడు బహు ఆనందమును కలగ చేయబోతూ ఉన్నాడు. నీ హృదయమునకు బహు సంతోషం కలగ చేయబోతూ ఉన్నారు. ఈ దినమున నీవు దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో నీవు స్తుతి అర్పణ అర్పించగలిగితే, దేవుని సన్నిధిలో చేరి దేవుని నీవు స్తుతించగలిగితే నిశ్చయముగా నీవు బహు సంతోషము గలదానవై, బహు సంతోషము గలవాడవై నీవు తిరిగి వెళ్ళబోతూ ఉన్నావు. ఈ దినమంతా నీవు సంతోషాన్ని చూడబోతూ ఉన్నావు. అందుకే పరిశుద్ధ గ్రంథములో కూడా ఒక చక్కని మాట రాయబడిందండి. ఓ తల్లి ఇటు భర్త దగ్గరికి వెళ్ళి చెప్పింది తనకు కలిగిన వేదన. సరే, భర్త అర్థం చేసుకుంటాడులే అనుకోని చెప్పిందేమో కాబోలు. భర్త అర్థం చేసుకోలే. ఆఖరికి మిగిలింది ఏంటంటే ఆమె హృదయంలో దుఃఖం. సరే, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి చెప్పిందేమో, తల్లిదండ్రులను అర్థం చేసుకుంటారు, నవమాసాలు మోసి కని పెంచారు కదా, నన్ను కాక ఎవరిని అర్థం చేసుకుంటారు అని తల్లి తల్లిదండ్రులతో చెప్పినా తల్లిదండ్రులు కూడా పట్టించుకోలేదండి. ఆహా, తల్లిదండ్రులు కూడా చేతులు ఎత్తేసారు. ఇక ఎవరికి చెప్పుకోవాలి అర్థం కాక ఎక్కడికి వెళ్ళి ఆమె గోజారినా ఆమె హృదయానికి ఆనందం కలగట్లేదు. ఆమె హృదయంలో దుఃఖమే నిలిచిపోయింది. ఒకరోజు ఆలోచించింది, చా, నా భర్త దగ్గరికి వెళ్ళి నేను ఆనందకరంగా ఉండాలని ఎంత చెప్పినా నా భర్త నన్ను అర్థం చేసుకోవట్లేదు. నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నేను ఎంత గోజారుకున్నా వారు నా గోడును పట్టించుకోవట్లేదు. ఇక ఎందుకు, ఎవరితో చెప్పుకున్న ప్రయోజనం ఏముంది అనుకున్నదేమో కాబోలు. తినగా ఆమె ఒక నిర్ణయం తీసుకుందండి. వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళి నా ఆనందం కోసం నేను వెగిరిపడటం ఏంటి?
వారి దగ్గరికి వెళ్ళి వీరి దగ్గరికి వెళ్ళి నాకు సంతోషం కావాలని నేను అడగటం ఏంటి? నా దుఃఖం పోవాలని నేను కోరుకోవటం ఏంటి? వారిని వీరిని అడిగేదానికంటే, వారి పాదాలు వీరి పాదాలు పట్టుకునేదానికంటే తిన్నగా నేను దేవుని సన్నిధిలోకి వెళుతాను. నేను దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకుంటాను. దేవుని పాదాలు పట్టుకుని దేవుని గోజారుతాను. దేవుడు నా పట్ల ఒక అద్భుతం చేయకుండా పోతాడా అనుకున్నదేమో కాబోడు. ఆ అమ్మ గుండె నిండా దుఃఖము గలదై మనోవేదనతో తిన్నగా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ దేవుని సన్నిధిలో అడుగుపెట్టిందండి. దేవుని సన్నిధిలో అడుగుపెట్టింది. దేవుని సన్నిధిలో అడుగుపెట్టి ఓ చిన్న ప్రార్థన చేసుకుంటుంది. అయ్యా, నాకు కలిగిన వేద వేదన ఏంటో నీకు తెలుసు కదా. నేను ఏ విషయంలో దుఃఖపడుతున్నానో, నాకు సంతోషం కరువైపోయి ఏ విషయంలో కన్నీరు కారుస్తున్నానో సమస్తం నీకు తెలుసు కదయ్యా. నా మనసులో ఉన్న మనోవేదన మనిషి అర్థం చేసుకోకపోయినా, నా మనసులో ఉన్న మనోవేదన నా కన్నవారు నన్ను అర్థం చేసుకోకపోయినా, అయ్యా నన్ను నిర్మించిన తండ్రివి నువ్వే కదా, నన్ను నిర్మించిన దేవుడవు నువ్వే కదా, నీవు తప్ప నాకు వేరొక ఆధారము లేదు, నీవు తప్ప నాకు వేరొక దిక్కు లేదు, నీవే నా దిక్కు అన్నట్లుగండి ఆ అమ్మ దేవుని సన్నిధిలోనికి వచ్చి మోకరించి కన్నీరు కార్చుచూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుందండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంది. నేను ఒక మాట చెప్పనా, దేవుని సన్నిధికి వచ్చిన ఏ ఒక్కరూ ఒట్టి చేతులతో తిరిగి వెళ్ళరండి. దేవుని సన్నిధిలో అడుగుపెట్టిన ఏ ఒక్కరూ మరలా కన్నీళ్ళతో తిరిగి వెళ్ళరండి. లేఖనం చెప్తుంది, ఆ అమ్మ దేవుని సన్నిధిలోకి వచ్చి దేవుని సన్నిధిలో మనసు విప్పి ప్రార్థన చేసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆమె హృదయాన్ని చూచాడు. పరలోకమునున్న తండ్రి ఆమె హృదయాన్ని గమనించాడు. గమనించి ఆ అమ్మతో చక్కని మాట అంటున్నాడు, అమ్మా నీవు నా సన్నిధిలోనికి వచ్చి నీవు చేసిన ఈ ప్రార్థన నేను విన్నా. నా సన్నిధిలోనికి వచ్చి నువ్వు మొరపెట్టిన ఈ మొర నేను విన్నాను గనుక నీవు నా సన్నిధిలోనికి వచ్చి కన్నీరు కార్చుచున్నావు కదా, ఆనందం లేదని, సంతోషం లేదని నేను చెప్తున్నాను విను. నీవు చేసిన ఈ ప్రార్థన నేను అంగీకరించాను గనుక నీవు సమాధానము గలదానవై తిరిగి వెళ్ళు, నీవు సంతోషము గలదానవై తిరిగి వెళ్ళు అని దైవ సేవకుడు ఆమెతో చెప్తే లేఖనంలో రాయబడిన మాట ఏంటో తెలుసండి, దేవుని సన్నిధిలోనికి దుఃఖ ముఖముతో ఆయమ్మ వచ్చింది. దేవుని సన్నిధిలోనికి వేదనతో ఆయమ్మ వచ్చింది. దేవుని సన్నిధిలో కష్టముతో ఆయమ్మ వచ్చింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు ఎలా వెళుతుందో తెలుసండి, లేఖనంలో చక్కగా రాయబడిన మాట, ఆమె నాట నుండి దుఃఖ ముఖము మాని. ఎప్పటి నుండి? దేవుని సన్నిధిలో అడుగు పెట్టిన నాటి నుండి. అందుకే దినవృత్తాంతాల గ్రంథంలో రాయబడింది, ఆ దినమున, ఏ దినమున? దేవుని సన్నిధిలో నిలిచి ఉన్న దినమున.
ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, నాటి నుండి, ఎప్పటి నుండి ఆమె దేవుని సన్నిధిలో అడుగుపెట్టిన నాటి నుండి ఆమె దుఃఖ ముఖము మాని సంతోషము గలదై తన ఇంటికి తాను తిరిగి వెళ్ళిందంటండి. ఓ సేవకుడిగా మనసారా నేను కూడా కోరుకుంటున్నానండి, ఒకవేళ ఇప్పటి వరకు దేవుని సన్నిధికి నువ్వు దూరం అయిపోయావేమో, దేవుని సన్నిధిని విడిచి తిరుగుతున్నావేమో, దేవుని సన్నిధిలో ఉన్న ఆనందం కోల్పోతూ వచ్చావేమో, దేవుని సన్నిధిని అంటేనే నీవు ఆలస్యం చేస్తూ వస్తున్నావేమో. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. దేవుని సన్నిధికి దూరం అయిపోయి ఎంత సంతోషాన్ని కోల్పోయావో, దేవుని సన్నిధికి దూరం అయిపోయి ఎంత వేదన పడుతున్నావో, దేవుని సన్నిధికి దూరం అయిపోయి ఎంత కన్నీరు కారుస్తున్నావో, దేవుని సన్నిధికి దూరం అయిపోయి అసలు నీ ఇల్లు ఇల్లుగా లేక ముళ్ళుగా మలచబడిపోయిందో ఒక్కసారి ఆలోచించండి. ఈ క్షణం వరకు నీ ఇంట్లో ఉండవలసిన ఆశీర్వాదం లేక, నీ ఇంట్లో ఉండవలసిన సంతోషం లేక ఎందుకు దూరం అయిపోయింది నీ కుటుంబానికి అంటే, నీవు దేవుని సన్నిధిలో అడుగు పెట్టకపోయినందువలన, నీవు దేవుని సన్నిధిలోనికి రాకపోయినందువలన, నీవు దేవుని సన్నిధికి దూరంగా బ్రతుకుతున్నందువలన ఇప్పుడు నీకు కరువైపోయింది, నీ కంటికి కనుమరుగైపోయింది. ఏంటి అంటే సంతోషం, సమాధానం, ఆనందకరమైన సంతోషం కరువైపోయింది. అందుకే ఓ సేవకుడికి మనసారా కోరుకొని ఈ మాటలు ముగిస్తున్నానండి. ఈ దినమున నీవు దేవుని సన్నిధిలోనికి రాగలిగితే, ఈ దినమున దేవుని సన్నిధిలో చేరగలిగితే నిశ్చయముగా ఇశ్రాయేలీయులు బహుగా సంతోషపడి సంబరపడినట్లుగాను, అన్న దేవుని సన్నిధిలోకి వచ్చి దుఃఖముఖము మాని నాట నుండి సంతోషము కలిగిన వ్యక్తిగా తిరిగి వెళ్ళినట్లుగాను ఈ దినము నిశ్చయముగా ఇశ్రాయేలీయులు బహుగా సంతోషించినట్లుగా మీరును మీ పిల్లలు మీ కుటుంబం నా దేవుడు సంతోషపడేటట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నారు. దేవుని సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి కుటుంబం ఆనందంతో గంతులు వేయబోతూ ఉంది. దేవుని సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి కుటుంబం దీవెనను చూడబోతూ ఉంది. దేవుని సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తిగత జీవితమును నా దేవుడు బహుగా సంతోషం గలవారై ప్రభువును స్తుతించబోతూ ఉన్నారు. ఈ దినము నుండి నీ దుఃఖ ముఖము నీవు మానబోతూ ఉన్నావు. నీ దుఃఖము ఎగిరిపోబోతూ ఉంది. నీ నిట్టూర్పులు తొలగిపోతూ ఉన్నాయి. నిశ్చయముగా ఇశ్రాయేలీయుల పరిశుద్ధుడైన దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీకు నీ వ్యక్తిగత జీవితమునకు నా దేవుడు బహు సంతోషమును అనుగ్రహించునుగాక. బహు సంతోషముతో నా దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. నీ కుటుంబానికి, నీ వ్యక్తిగత జీవితానికి సంతోషము కలగాలంటే ఒకే ఒక మార్గం అండి. నువ్వు ఎక్కడికెక్కడికో వెళ్ళవలసిన అక్కర్లేదు. సంతోషం కలగాలంటే నువ్వు ఎక్కడెక్కడో కూర్చోవలసిన అవసరం లేదండి. తిన్నగా దేవుని సన్నిధిలోనికి రా, దేవుని సన్నిధిలో చేరు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నిశ్చయముగా నీ కుటుంబానికి, నీ హృదయమునకు నా దేవుడు సంతోషం ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వాదకరంగా ఉంచబోతూ ఉన్నారు. ఒక సేవకుడికి మనసారా కోరుకుంటున్నానండి, ఈనాటి వరకు సంతోషం లేదా, ఈనాటి వరకు ఆనందం లేదా, ఈనాటి వరకు ప్రశాంతత లేదా, ఈ దినమున నా దేవుడు నీ కుటుంబానికి సంతోషమును కలగ చేయునుగాక. నీవు నీ పిల్లలు సంతోషకరంగా బ్రతుకుదురుగాక.
నీవు నీ కుటుంబం, నీవు నీకు కలిగిన సమస్తం ఆనందముతో సాగి వెళ్ళుదురుగాక. ఎక్కడ మనకు ఆనందం సంతోషం దొరుకుతుంది? బహు సంతోష గలవారమై ఎప్పుడు మనం ఉండగలుగుతాం అంటే లేఖనం అంటుంది, నీవు దేవుని సన్నిధిలో అడుగు పెడితే దేవుడు నీకు చక్కని సంతోషం ఇస్తాడండి. దేవుని సన్నిధిలోకి నువ్వు రాగలిగితే నీవు బహు సంతోషముతో బహు సంతోషం గలవాడవై నువ్వు బ్రతకగలుగుతావు. అందుకే పేతురు అంటారండి, ఇదిగో మీరు సంతోషము గలవారై ఆనందించుచున్నారు. అంటే ఒక వ్యక్తికి సంతోషం ఆనందం ఎక్కడ కలుగుతుందంటే దేవుని సన్నిధిలో. నీవు దేవుని సన్నిధిలోనికి వస్తే బహు సంతోషము గలవాడవై నీవు బ్రతుకుదువుగాక. తలలు వంచండి, వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రము తండ్రి. నిజమే, మేము ఈనాటి వరకు సంతోషము చూడలేక, ఆనందాన్ని అనుభవించలేక కంట కన్నీరు కారుస్తున్నామయ్యా. ఇదిగో ఈ దినమున మనసారా నీ పాదాలు పట్టుకొని నీ సన్నిధిలో చేరి ప్రార్థిస్తూ ఉన్నాం. నిశ్చయముగా నాకు, నా కుటుంబానికి, నాకు నా పిల్లలకు ఓ చక్కటిని సమాధానమును సంతోషం అనుగ్రహించండి. సమాధానముతో కూడిన ఐక్యతను కలగచేయండి. ఈ దినమంతా మేము సంతోషంతో సాగి వెళ్ళాలి. ఈ దినమంతా ఆనందకరంగా మేము బ్రతకాలి తండ్రి. అలాంటి కృపను మీరు మాకు దయచేయండి. నీ సన్నిధిలో ఉన్న సంతోషం మేము అనుభవించినట్లుగా ఒక అద్భుతమైన కార్యమును జరిగించి మహిమ పొందుకోండి నాయనా. ఈ మాటలు విన్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని నీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. తప్పక సంతోషం గలవారై ఆనందించుదురుగాక, బహు సంతోషం గలవారై సంబరపడుదురుగాక. ఈ దినమంతా బహు సంతోషం వీరికి కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక నాయన. మీ సేవకుడిగా బిడ్డలను ఆశీర్వదిస్తున్నాను. తప్పక సంతోషముతో కూడిన ఆనందం బిడ్డలకు మీరు దయచేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.